పిన్నెల్లి వెంకట్రామరెడ్డి బాధితుడు మాణిక్యరావు సమావేశం నిర్వహించారు సమావేశంలో నిర్వహం పోయే విషయాలు చెప్పారు పోలింగ్ రోజు పిన్నెల్లి సోదరుడు వెంకట్రామరెడ్డి తన కుటుంబంపై ఎలాంటి దాడి చేశారో వివరించారు మాచర్లని మరో చెంబర్ లోయగా జగన్ రెడ్డి పిన్నెల్లి ఎలా మార్చిందో వివరించారు అభిమానిగా ఉండి నేను అక్కడ ఆ పార్టీకి ఏజెంట్ గా కూర్చోవడం జరిగింది అయితే ఇక నేను నేరుగా జరిగిన విషయం చెప్తాను ఏజెంట్గా కూర్చుంటే పిన్నెల్లి వెంకట్రామరెడ్డి గారు ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి తమ్ముడు డైరెక్ట్గా పోలింగ్ బూత్లో నేను కూర్చున్న నూట పద్నాలుగు పోలింగ్ బూత్లోకి వచ్చి ఎరా మాదిగినా కొడక నీకు మాకు వ్యతిరేకంగా నువ్వు పోలింగ్ బూత్లో ఏజెంట్గా కూర్చునేంత ధైర్యమారా నీకు ఎన్ని గుండెలరా నీకు నియోజకవర్గం ఏమంటే గడగడ వణికిపోతుంది ఎంత ధైర్యంరా నీకు అని చెప్పి నానా దుర్భాషలాడాడు ఆ ఆడే క్రమంలో ఇంకో అతను పక్కనే వచ్చి ఆయన మూడు వందల మంది వచ్చాడు బయట మొత్తం మంది మార్బలు ఉన్నారు ఆయుధాలతోటి అలాగే అతని ఎమ్మటి లోపల బూత్లోకి ఆరుగురు వ్యక్తులు వచ్చారు ఆ ఆరుగురు వ్యక్తుల్లో ప్రధానంగా దేశిరెడ్డి నాసరెడ్డి అనే ఒకడు నన్ను అరే నా కొడక నిన్నే అనేది వినిపిస్తుందా నీకు అర్థమవుతుందా ఈరోజు సాయంత్రం ఐదు గంటల లోపు నీ డెడ్ బాడీ ఉంటుంది నీకే ఇక నువ్వు పోలింగ్ బూత్ వదిలిపెట్టెళ్ళే ప్రసక్తే లేదు నీ శవమే వెళ్ళొద్ది ఐదు గంటల లోపు చంపి ఏట్లో పడేస్తాను నా కొడక అని చెప్పి నానా భాషలు తిట్టారు నేను ప్రశ్నించాను ఏం భయపడలేదు ఎందుకంటే నాకున్న స్వేచ్ఛనే కదా నేను ఏం తప్పు చేశాను ఎందుకు నన్ను ఇట్లా మీరు నన్ను దుర్భాషలాడుతున్నారు బెదిరిస్తున్నారు అని అంటే అప్పుడు ఎరా నా కొడక ఇక్కడ మా ఊర్లో ఎన్ని గుండెలు నీకు అని చెప్పి మళ్ళా వెంకటరామరెడ్డి షర్ట్ పట్టి లాగి ఈడ్చే ప్రయత్నం చేశాడు నేను మళ్ళీ వెంటనే విదిలుచుకొని ఎంబట అక్కడ కూర్చొని తర్వాత అక్కడ వెబ్ కాస్టింగ్ జరుగుతుంది సమస్యాత్మకమైన వెబ్ కాస్టింగ్ జరుగుతుంది అక్కడ నా ఆవేదన చెప్దాం పోలింగ్ అధికారులు వింటారు తర్వాత వీడియో ఫుటేజ్ తెలిసిపోతుందని చెప్పేసి కెమెరా దగ్గరికి వెళ్తే అక్కడ ఫస్ట్ నుంచి పవర్ లేదు వెబ్ కాస్టింగ్ పనిచేయట్లేదు పోలింగ్ అధికారులు నేను అడిగాను సార్ ఇక్కడ పనిచేయట్లేదు నాకు ఇట్లా సమస్య ఉంది ఏం చేయలేక నిశ్చ నిశ్చేష్టలు అయిపోయి మేమేం చేయలేము బాబు అక్కడ వాళ్ళని ఎదిరించలేము దయచేసి మమ్మల్ని మీరు ఏం అనొద్దు అని చెప్పేసి అక్కడ పోలింగ్ అధికారి పీఓ గారు ఏపీఓ గారు అక్కడున్న సిబ్బంది కూడా ఏం చేయలేని నిస్సహాయ పరిస్థితి సో తర్వాత నేను అట్లా బెదిరించి అంత చేసిన తర్వాత నా కొడకని ఎంత చూస్తామని చెప్పేసి మరలా నా కుటుంబం దగ్గరికి వెళ్ళారు అక్కడ బూతులను కొట్టారని కొట్టారు సార్ బయటికి తెచ్చిన తర్వాత బయట ఆయుధాలు వాళ్ళ చేతులు దానితో కొట్టారా ఆయుధాలు అంటే రాడ్లు కర్రలు ఉన్నాయి సార్ మిగతా మారణ ఆయుధాలు కూడా గోడ పక్కన ఉన్నాయి ఫిజికల్ గా ఎలిమెంట్ చేస్తామని చెప్పేసి వాళ్ళు ఫస్ట్ లోనే కొట్టారాంటి మీద భయంకరంగా కమిలిపోయినాయి సార్ అన్ని కూడా నేను తర్వాత అవును కాళ్ళకి చేతులకి వెన్నీ మీద చంపాలనే కొట్టారు నేను చంపాలని సార్ ఓకే ఓకే తర్వాత తీవ్రం కొట్టిన తర్వాత సరే రే మళ్ళీ వస్తాం అనేది సంగతి తేలుస్తామని చెప్పేసి మరలా నా ఇంటికి వెళ్ళారండి నా భార్య పిల్లలు ఉన్నారు అక్కడ